హలో అండి, welcome back to another day, welcome back to another video. Good morning. So ఎలా ఉన్నారు అందరూ? బాగా అలసిపోయి వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన పనులన్నీ చేసుకొని 3 days back to back holidays కదా, రిలాక్స్ అవుతూ ఉన్నారా? హోప్ మీరందరూ చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ముందు రోజంతా నేను ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాను కదా, ఇది వరలక్ష్మి వ్రతం ముందు రోజు అనమాట. ఇంకా దేవుడి గది కూడా శుభ్రం చేద్దాము అని పొద్దున్నే లేచి అయితే స్టార్ట్ చేశాను. శ్రీకర్కి ఇంట్లో ఉన్నాడు ఈరోజు. సో తనకు రైటింగ్ ఏదో ప్రాక్టీస్ చేసుకుంటున్నాడు అనమాట. తను చదవడం అంతా బాగా చదువుతున్నాడు అంతా చెప్తున్నారు, కానీ రైటింగ్లో కొంచెం వెనకబడ్డాడని చెప్పి చెప్పారు లాస్ట్ టైం పేరెంట్స్ మీటింగ్లో. దాని గురించి ఇంట్లో ప్రాక్టీస్ చేపిస్తున్నాం అనమాట. అది చేసుకుంటున్నాడు లేచి. సో తనకి పాలిస్తే తాగేసి అవన్నీ చేసుకుంటున్నాడు. ఇంకా అంజన్కి కూడా ఈరోజు హాలిడే ఉంది, ఆగస్టు 15 హాలిడే కదా. యాక్చువల్గా శ్రీకి స్కూల్ ఉంది, నేనే పంపలేదనమాట. అంటే 1 అవర్ కోసమేనంట, సరే అని చెప్పి నేనైతే పంపలేదు. కాకపోతే స్కూల్ అయితే ఉంది, దానికి ఫ్లాగ్ హోస్టింగ్ అదంతా ఉందన్నమాట. గేమ్స్ అవన్నీ ముందు రోజే పెట్టేశారంట, ఫ్లాగ్ హోస్టింగ్ మాత్రం ఆ రోజు ఉందని చెప్పాడు. ఇంకా ఇక్కడైతే దేవుళ్ళకి గంధం బొట్టు అన్నీ పెట్టుకుంటూ ఉన్నాను నేను. మీరందరూ వరలక్ష్మి వ్రతం బాగా చేసుకున్నారా? హోప్ బాగా చేసుకునే ఉంటారులేండి. అలాగే మీ అందరికీ బిలేటెడ్గా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. సో ఆ వరలక్ష్మీదేవి మిమ్మల్ని, మమ్మల్ని, మనందరినీ మంచిగా చూడాలని, మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఇక్కడ ఇంకా ఇదంతా క్లీన్ చేసేసుకుని దీపం కూడా పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఏంటంటే శ్రీకర్కి స్కూల్లో ఇవ్వడానికి బర్త్డే కదా, స్కూల్లోనే సెలబ్రేట్ చేసుకుంటానని చెప్పాడు. దానికోసం ఇక్కడ మేము ఏం చేసామంటే డ్రై ఫ్రూట్స్ ఇవ్వాలని చెప్పారు. సో దానికోసం డేట్స్, బ్లాక్ రైజిన్స్, పిస్తాస్, ఇంకా సాల్టెడ్ డ్రైడ్ క్రాన్బెర్రీస్ అనమాట. అక్కడ రెడ్ కలర్లో ఉన్నాయి కదా అవి. సో ఇవన్నీ ప్యాక్ చేద్దాము అనేసి స్టార్ట్ చేసాము. యూజువల్గా ఈ చాక్లెట్స్ బిస్కెట్స్ ఇచ్చేస్తే అయిపోదును, బట్ తను ఇప్పుడు వెళ్తున్న స్కూల్లో యూజువల్గానే జంక్ అనేది not allowed ఉంటుంది. అంతకుముందు వెళ్ళిన స్కూల్లో కూడా జంక్ not allowed, కానీ ఇలా బర్త్డేస్ అప్పుడు చాక్లెట్స్ బిస్కెట్స్ అలౌ చేసేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళు ఏమీ అలౌ చేయమని చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారనమాట. సో ఇట్లా జిప్ లాక్స్ తీసుకొచ్చాము, ఇట్లా చేద్దాము అని చెప్పేసి అనుకున్నాము. సో స్టార్ట్ అయితే చేసాము అనుకున్నాం, కానీ చాలా టైం పట్టేసింది. అంటే అంజన్ లాస్ట్ టైం ఏలూరు వెళ్ళినప్పుడు మా మామయ్య గారు అక్కడ డీమార్ట్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ కొనిచ్చారనమాట. పల్లవి శ్రీకర్కి డ్రై ఫ్రూట్స్ పంపించాలని చెప్పింది అని చెప్పి కొన్ని కొనిచ్చారు. సరే వాళ్ళు ఏం కొన్నారో దాన్ని బట్టే ప్లాన్ చేసాము, ఎలాగో ఇంట్లో ఉన్నాయి కదా అని చెప్పి. శ్రీకర్ క్లాస్ నాకు గుర్తున్నంత వరకు 26 27 చెప్పారు. సరే ఒక 30 చేసి పంపించేద్దాము, టీచర్స్కి ఏమైనా ఫ్రూట్స్ అట్లా ప్లాన్ చేద్దాము అనేసి అనుకున్నాం మేము. వాళ్ళని స్ట్రెంత్ అదంతా అడిగితే వాళ్ళు కూడా ఆగస్ట్ 15 హడావిడిలో ఉన్నారనుకుంటా. మాకు కొంచెం కమ్యూనికేషన్ అనేది మిస్గైడ్ అయ్యి లేట్ అయిపోయింది. ఇప్పుడు దాకా ఎప్పుడు వాడి క్లాస్లో ఎంతమంది ఉంటారు అని తెలుసుకునే అవసరం రాలేదు మాకు. తీరా మేము ఇట్లా కూర్చుని ప్యాక్ చేస్తుంటే ఏం చెప్పాడు అంటే, నేను నా సెక్షన్కి కాదు వేరే సెక్షన్కి కూడా ఇస్తాను అని చెప్పాడు.
సో వాళ్ళకి 1A 1B అని 2 సెక్షన్స్ ఉంటాయి. శ్రీకర్ వచ్చేసి 1B అనమాట. మేమేమనుకున్నామంటే 1Bకి పంపిస్తే సరిపోతుందేమో అని చెప్పి. కాకపోతే తను ఏం చెప్పాడంటే మా క్లాస్ వాళ్ళు 1Aకి కూడా ఇస్తారు, నేను 1Aకి కూడా తీసుకెళ్తాను అని చెప్పాడు. షాక్ అయిపోయి షేక్ అయిపోయామన్నమాట మేము, ఏం చేయాలా అని. సో ఇక్కడ కవర్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ ముందు వీడియోలో చూపించాను కదా అమెజాన్లో తీసుకున్నాము అని. అదేమో నేను 50 ప్యాకే కొట్టాను అనమాట ఒకటే. సో ఇంకోటి ఆర్డర్ చేసినా అప్పటికప్పుడు రాదు కదా. సరే ఎలాగో వరలక్ష్మి వ్రతం సామాన్ అంతా తెచ్చుకోవడానికి బయటకు వెళ్తాం కదా, అప్పుడు ట్రై చేద్దాము అనేసి అనుకున్నాము. సరే ముందైతే ఉన్నంత వరకు చేద్దాం కదా అని చెప్పి ఫస్ట్ 1B వాళ్ళకి చేస్తున్నాము. తీరా వాళ్ళకి కాల్ చేస్తే ఏం చెప్పారంటే దగ్గర దగ్గర 75 స్టూడెంట్స్ ఉన్నారని చెప్పారు 2 సెక్షన్స్లో. బాబా మనం ప్లానింగ్కి దీనికి అస్సలు సెట్ అవ్వట్లేదు కదా, మనం 50 దగ్గరే ఉన్నాము అని. జిప్లాక్స్ కూడా ఏలూరులో ఆల్రెడీ ఇంట్లో ఉంటే ఒక 30 అత్తయ్య అందులో వేసి పంపించారనమాట. వచ్చాక చెప్పారు, నువ్వు ప్యాక్ చేయాలన్నావు కదా అందులో వేసేసా చూసుకో డ్రై ఫ్రూట్స్ దానిలో అని చెప్పేసి. ఇవైతే ఈ బ్యాగ్స్ ఉన్నాయండి, నాకు వాడు ఇచ్చే లోపల వాటికన్నా కూడా ఆ బ్యాగ్స్ ఎంత నచ్చాయో. మనకి తెలియని విషయాలు ఎప్పుడైనా తెలుసుకుంటే భలే ఆశ్చర్యంగా ఉంటుంది. శ్రీకర్ వాళ్ళ ఫ్రెండ్ నిహస్వి అనే పాప బర్త్డేకి ఇలా ఇచ్చారనమాట. సో వాళ్ళ పేరెంట్స్ ఎంత ఏమంటారు ఎంత క్రియేటివ్గా ఉన్నారో అని అనుకున్నాను నేనైతే. సో నేనైతే ఆ కవర్ దాచి మళ్ళీ శ్రీకర్ కోసం సేమ్ కవర్స్ అయితే తెప్పించాను. సో ఇట్లా ఎల్లో కలర్ ఇవి ఒకరికి అట్లా ఇద్దామని చెప్తే తీరా స్కూల్ నుంచి కాల్ వచ్చింది, టీచర్స్కి కూడా ఈవెన్ స్వీట్స్ కేక్స్ ఏమీ అలౌ చేయము, టీచర్స్కి కూడా మిగతా పిల్లలకి ఏమి ఇచ్చారో అవే ఇవ్వాలి, అందరికీ ఒకే రకంగా ఉండాలి అని చెప్పేసి. సరే ఏం చేద్దామా అనుకుంటే టైం అయిపోతుంది, సరే ముందైతే వరలక్ష్మి వ్రతం సామాన్లు తెచ్చుకుందాం కదా అని చెప్పి బయటకైతే వచ్చాము. అప్పటికే నేను ఇన్స్టామార్ట్లో అన్నీ సెకండ్ సెకండ్ మళ్ళీ అన్నీ 200 గ్రామ్స్ 250 గ్రామ్స్ అన్నీ మళ్ళీ కొట్టి ఒక ఆర్డర్ తెప్పించాను. ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది మాకు దగ్గరలో, అక్కడికి వెళ్తే ఏంటంటే అన్ని పనులు అయిపోతాయి. అంటే పూలు పళ్ళు ఇంకా ఫ్యాన్సీకి సంబంధించిన అంటే గాజులు జాకెట్ ముక్కలు ఇవన్నీ తెచ్చుకోవాలి కదా, అవన్నీ ఫటాఫట్ అయిపోతాయి. షూట్ చేయడానికి అస్సలు అవ్వలేదు, ఎందుకంటే చాలా రష్గా ఉంది. సో అందుకని మళ్ళీ ఎందుకులే అంత రష్లో అన్నట్టుగా మేమే నడిచి వచ్చి ఇవన్నీ తీసుకోవడానికి కష్టమైపోయింది. ఇంకా ఇంటికి వచ్చేసాము. సో ఇప్పుడైతే సర్దుకుంటున్నాను, నేను అనుకున్నవన్నీ తెచ్చానా లేదా అనేది చెక్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ చూసారా ఒక కమలం తీసుకొచ్చాను, ఇది ఎంతో తెలుసా, 80 రూపీస్ అంట. పూలు మూర 80 రూపీస్ తీసుకున్నారు. నాకేంటో విడిపూలతో చేసిన దానికన్నా పూజ అలా మాల వేస్తేనే నాకు అదొక రకమైన ఫీలింగ్ ఉంటుంది, డివైన్ లాగా అట్లాగా. సో అవైతే మూర 80 రూపీస్ అంట. బంతి పూలు అయితే మూర 40 రూపీస్ చెప్పారు, 30కి ఎంతో బేరం అడిగి అంజనైతే తీసుకున్నాడు. అందుకే ఇంకా అన్ని గుమ్మాలకి తీసుకోలేదు, మెయిన్ గుమ్మానికి ఇంకా దేవుడి గుమ్మానికి తీసుకున్నాడు. ఇంకా అవన్నీ చెప్తున్నాను నేను, మనం అనుకున్నవన్నీ వచ్చాయా లేదా అలాగా. ఇంకా నాకు బిగ్ బాస్కెట్లో ఆర్డర్ రావాలి, అదే చెప్తున్నాను నేను అంజన్కి, నేను అనుకున్నవన్నీ వచ్చేసినాయి. గ్రాసరీ ఆర్డర్ ఒకటి వస్తే నేను అన్నీ నానబెట్టేసుకుంటాను అని. అంటే ఇంకా గారెలకి పూర్ణాలకి తర్వాత మనం శనగలు ఇవన్నీ నానబెట్టుకోవాలి కదా, శనగలు ముఖ్యం కదా, మళ్ళీ నానమేమో అని చెప్పేసి. సో ఇవన్నీ అనమాట ఇలా అయితే తెచ్చేసుకున్నాము. ఇవి ఒక 10 మూరలు తెచ్చామన్నమాట.
బంతిపూలు అయితే. సో మామిడాకులు, మనం అరటి ఇవి నుంచో పెడతాం కదా, అవన్నీ అయితే తీసుకొచ్చాము. అంటే అంజన్ ఒకవైపు, నేను శ్రీ ఒకవైపు వెళ్ళి అన్ని పనులు చేస్తే అలా టకటక టకటక ఒక గంటన్నరలో అన్నీ అయ్యాయి. ఎందుకు అంటే ఈవినింగ్ కరెక్ట్గా అదేదో బెల్ కొట్టినట్టు 7 కల్లా పెద్ద వర్షం వచ్చేస్తుంది. సో వెళ్ళగలుగుతామో లేదో అని చెప్పేసి ఈరోజు కొంచెం ముందుగానే వెళ్ళి తెచ్చుకుందాం, నష్టమేముంది అని చెప్పేసి వెళ్ళి తెచ్చుకున్నాము. ఇంకా కవర్స్ కూడా తేవాలని చెప్పాను కదా, నాకైతే ఎంత తిరిగినా ఆ కవర్స్ అయితే దొరకలేదు. బేగం బజార్ వెళ్ళిపోవాలని చెప్పారు. బాబోయ్ బేగం బజార్ దాకా ఇప్పుడు ఏం వెళ్తామని చెప్పి మనకి నార్మల్గా ఫంక్షన్స్లో ఇలా ఇస్తారు కదా గిఫ్ట్ కవర్స్, అలాగా అవి ఉంటే అవి తెచ్చేసాను. ఒక సెక్షన్ మొత్తానికి ఇవి ఇచ్చేయండి అని చెప్పి మెంటర్కి రాసేసామన్నమాట. ఇంకా అలాగే మళ్ళీ ఇంకో ఇన్స్టామార్ట్లో ఇంకో ఆర్డర్ కొట్టి ఇలా చేశాను. లాస్ట్కి ఏం రియలైజ్ అయ్యానంటే ఫార్మ్లీ వాడిది డ్రై ఫ్రూట్స్ మిక్స్ అని ఒక బాటిల్ ఉంటుంది. నార్మల్గా మనం మకానా బాటిల్స్ ఉంటాయి కదా, ఆ బాటిల్ ఉంటుంది. అవి ఒక 5-6 తెప్పించేసి ప్యాక్ చేసేసినట్టు అయిపోయేదేమో. మనం ఇంత జాగ్రత్తగా ఒక్కోటి ఇన్ని వేయాలి, బాగా వేయాలి అని చెప్పేసి అనుకున్నాము అని అయితే నేనైతే ఫీల్ అయ్యాను. ఇంకోటి కూడా ఫీల్ అయ్యాను, ఏంటో తెలుసా, దీనికన్నా చాక్లెట్స్ బిస్కెట్స్ ఇవ్వడం చాలా ఈజీ అని చెప్పేసి. Just kidding. But వాళ్ళ హెల్త్, మన పిల్లల హెల్త్ కోసం వాళ్ళు అంతా ఎఫర్ట్స్ పెడుతున్నప్పుడు మనం కూడా పెట్టాలి కదా. యాక్చువల్గా ఇవన్నీ వీటి వాల్యూ పిల్లలకి అర్థం కాదు నిజంగా ఆ ఏజ్లో, 1A 1B అంటే. బట్ వాళ్ళు తీసుకెళ్ళి ఇంట్లో ఇచ్చేస్తారు. కాకపోతే చాక్లెట్స్ అవి ఇస్తే తింటారు కదా అని అనుకున్నాను. సో ఇవి చేసిన తర్వాత ముందు రోజు శ్రీకర్కి బర్త్డే అని చెప్తే బస్ ఆయం చెప్పింది, మరి మాకేమి ఇస్తారు అంటే మీకు చాక్లెట్స్ ఇవ్వచ్చా అని అడిగాను. ఆ బస్సులో ఇవ్వచ్చండి, చాక్లెట్స్ పంపించేయండి అని చెప్పారు. సరే అని చెప్పి మంచి చాక్లెట్స్ 10 రూపీసో 5 రూపీసో తెచ్చిద్దామని చెప్పి అనుకున్నాను. నాకు అవి కూడా దొరకలేదు. ఇంకా నైట్ టైం బాగా వర్షం పడుతుంటే మా ఇంటి కింద అంటే రోడ్ దాటంగానే ఒక షాప్ ఉంటుంది, అక్కడికి వెళ్తే 5 స్టార్స్ ఉన్నాయి. అవి ఒక 32 ఏమో ఉంటుందని చెప్పారు మొత్తం. ఇంకా డ్రైవర్కి ఆవిడకి కలిపి ఓ 35 చాక్లెట్స్ తెచ్చి 5 స్టార్ చాక్లెట్స్ అవి కూడా ఒక బిగ్ షాపర్లో పెట్టేసి ఒక పెద్ద కవర్స్ తెచ్చామన్నమాట. ఇవి ఏ సెక్షన్కి ఏ టీచర్లకి అన్నది మొత్తం అంతా కంప్లీట్గా రాసాము. ఒక 70 దాకా కిడ్స్ ఉన్నారంట, ఒక 12 మెంబర్స్ టీచర్స్ ఉన్నారంట. సో వాళ్ళందరికీ ప్యాక్ చేసాము. సో వాళ్ళే జాగ్రత్తగా ఉండి మెంటర్ అంతా డిస్ట్రిబ్యూట్ చేయించి జాగ్రత్తగా పంపించేసింది. సో హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంత చేసాం కదా, ఒకవేళ నీకు కనుక పూజ లేకుంటే వెళ్ళేవాళ్ళం ఇద్దరం, మనం వెళ్ళి చూసుకొని ఇచ్చేవాళ్ళం అని చెప్పేసి అంజన్ అన్నాడు. ఓల్డ్ స్కూల్లో అయితే మా ఇంటి పక్కనే కాబట్టి, గల్లీలో స్కూల్ కాబట్టి వెళ్ళి మేమే చూసుకుని దగ్గరుండి నేనే అన్నీ ఇప్పించి వచ్చేదాన్ని. సో ఈ కవర్లు ఎలా ఉన్నాయి చెప్పండి ముందు, అసలు నాకైతే తెలుసుకోవాలని ఉంది, మీకు నచ్చాయా లేదా అని. భలే క్యూట్గా ఉన్నాయి కదా, పిల్లలకి ఆ లోపల ఏమున్నాయి అనే దానికన్నా ఆ కవర్లే సూపర్ ఎక్సైట్మెంట్ క్రియేట్ చేస్తాయి. నాకైతే అలాగే అనిపించింది. కాకపోతే ఈ ప్యాక్ చేయడం అనే పదార్థం ఏదైతే ఉందో అది చాలా కష్టంగా అనిపించింది. అంటే ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అట్లా అవుతాయేమోనని చెప్పి అంజన్ మరీ పర్టికులర్గా జాగ్రత్తగా అలాగే చేశాడు. అంటే తనేమో ఆ ప్యాకింగ్స్ చేశాడు, నేనేమో ఇట్లా ప్యాకింగ్లో పెట్టానన్నమాట. అక్కడ స్టిక్కీ నోట్స్ ఉన్నాయి కదా, అదంతా అంటించేసాము ఎవరికి ఏంటి అని రాసేసి. ఇంకా ఈవినింగ్ సారీ నైట్ అయిపోయింది. డిన్నర్లోకి ఇడ్లీ అయితే వేసాను. నేను కిందకెళ్ళి చాక్లెట్స్ తెచ్చి ఇంకా ఇడ్లీ అయితే వేసేసాను. ఈరోజు ఇదే అనమాట డిన్నర్.
హ్యాపీ బర్త్డే కన్నమ్మా.
Thank you అమ్మా.
Happy 6th birthday.
Open చేయనా?
చెయ్యి, నీకోసమేగా.
ఓపెన్ చేసి డ్రైవ్ చేయనా దాన్ని రిమోట్లో? బ్యాటరీస్ కూడా పెట్టాక బ్యాటరీస్
హ్యాపీయా నువ్వు?
పెట్టాలి.
చూస్తూ ఉండగానే 12 అయిపోయింది. ఇంకా నిద్రపోయాడు శ్రీకర్. 11:30 వరకు మేలుకు ఉన్నాడు. కేక్ కట్ చేసి పడుకుందు కానీ అని చెప్పాను, మరేంటో ఆడుతా ఆడుతా నిద్రపోయాడు. సో ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే కేక్ అయితే రాలేదు. నేను బేకింగ్లో ఆర్డర్ చేశాను. కొండాపూర్ ఫ్లాట్లో ఉన్నప్పుడు బేకింగ్ నేను విచ్చలవిడిగా యూజ్ చేసేదాన్ని. అంటే మంత్లీ వన్స్ అన్నా కూడా అట్లా ఆర్డర్ చేయటం, ఏదో ఒకటి కస్టమైజ్ చేయించడం చేసేదాన్ని. రీసెంట్ టైమ్స్లో చేయట్లేదు.
బ్యాటరీస్ అవును, batteries అవును, batteries.
I love you Kannamma, I love you.
I love you too. But where is this battery?
Batteries ఉన్నాయేమో అందులో.
నేను కూడా ఎక్కడెక్కడ బ్యాటరీస్ ఉంటాయి.
అది చార్జ్ చేయాలి.
బ్యాటరీస్ ఉన్నాయి.
ఇలా ఇలా అనుకుంది. సో కేక్ అయితే 12:20కి వచ్చింది. యాక్చువల్గా ఈ సంవత్సరం బయటకు తీసుకెళ్ళి ఎక్కడైనా కార్ మీద వాడిని కూర్చోపెట్టి కేక్ కట్ చేయించాలి అని అనుకున్నాము. కాకపోతే ఫుల్ వర్షము. ఓకే, దానికి కూడా నేను సరిపెట్టుకున్నాను, సరే వర్షంలో ఎలా కట్ చేస్తాడని చెప్పేసి. బట్ కేక్ రాకపోతే మాత్రం ఎంత బాధేసిందంటే, నార్మల్గానే ఇలా ఏ ఇయర్ వాడు ఇప్పుడు ఇంత సింపుల్గా ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోలేదు. అంటే వరలక్ష్మి వ్రతం కూడా ఆ రోజే రావటం వల్ల నేను కూడా వాడిని ఎక్సైటింగ్గా క్రియేట్ చేసే థింగ్స్ ఏమీ చేయలేకపోయాను. ఎందుకంటే నాకే ఇంట్లో పనులు, ఇంట్లోవి నాకే అంతా సరిపోయింది. సరే నైట్ అంతా ఈ సెలబ్రేషన్స్ అన్నా వాడికి నచ్చేలా చేద్దామని అనుకున్నాము. సో ఫైనల్గా కేక్ అయితే అలా అయిపోయింది. ఇదేదో రిమోట్ కార్ కావాలి అని అడిగాడు. సో అంజన్ ఇది అమెజాన్లోనే అనుకుంటా తెప్పించాడు, ఇది కావాలి అని చెప్పి. సో వాడైతే సూపర్ హ్యాపీ అయ్యాడు దీనికి మాత్రం. ఎందుకంటే కార్స్ అంటే చాలా పిచ్చి అనమాట, రియల్ అయినా అవి బొమ్మలైనా ఎందుకో తెలీదు. ఈ మధ్య రిమోట్ రిమోట్ అంటున్నాడు, అందుకే ఇది ఒకటి కొన్నాము. ఆల్రెడీ 2-3 ఉంటాయి, అయినా కూడా ఏంటో రిమోట్ కార్స్ కోసం ఎక్సైటింగ్గా ఫీల్ అవుతున్నాడు అని చెప్పి ఈసారి వాళ్ళ నాన్న అదే కొన్నాడు. కొన్ని కాపీ రైటింగ్ బుక్స్ తెప్పించాడు. నువ్వు రోజు ఇవి రాస్తానంటేనే నేను ఆ టాయ్ ఏదో కొంటాను నువ్వు చూపించింది అని వాడు యాక్సెప్ట్ చేశాడనమాట. ఓకే, రోజుకి ఇన్ని పేజెస్ అని నేను రాస్తాను, నాకు అది కొనండి అని చెప్పి. ఇదేంటో దానికి అదే అలా ట్విస్ట్ అయిపోతుంది, మంచి మ్యూజిక్ వస్తుంది, అలా ఉందన్నమాట. సో పాప మళ్ళీ నిద్రపోయాడు ఆడేసి ఆ 12:20 లోపే. సో కేక్ అయితే వచ్చింది. నేను అనుకున్నాను ఓపెన్ చేసిన తర్వాత బాగుంటేనే వాడిని లేపుదాము, లేకపోతే లేదు అని. నేను ఈ పా పెట్రోల్ కేక్ అయితే ఆర్డర్ చేశాను. వాడికి చాలా ఇష్టము పా పెట్రోల్ అంటే. 12:20కి మళ్ళీ లేపామన్నమాట. పాపం ఎన్ని ట్విస్ట్లో అసలు ఎక్సైట్మెంట్ లేకుండా ఫస్ట్ టైం చేసుకున్నాడు ఇలా బర్త్డే. నాకు అయ్యో పాపం అనిపించింది.
Happy birthday to you, happy birthday to you. Cut it. Happy birthday to you, happy birthday to you.
My dear Gannu beta, happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you. My dear Gannu beta, happy birthday to you.
Paw Patrol!
Say thank you Jo పెద్దమ్మ. గట్టిగా, లిటిల్ బిట్ లౌడర్.
Thank you, పెద్దమ్మ.
నాన్నకు పెట్టు కేక్.
నాన్న open.
So వాడి కోసం కొన్ని గిఫ్ట్స్ వస్తే అవి ఇచ్చాము వాడికి, అవి చూపించాను. చెప్పాను కదా పా పెట్రోల్ అంటే చాలా ఇష్టమని. సో జ్యోతి పెద్దమ్మకి thanks చెప్పు అంటే చెప్తా ఉన్నాడు. యాక్చువల్గా ఆవిడ ఫస్ట్లో మన సబ్స్క్రైబరు, ఇప్పుడు ఏంటంటే ఫ్యామిలీ అయిపోయారు. సో శ్రీకర్ అంటే చాలా ఇష్టం అనమాట. ఎవ్రీ ఇయర్ మేము ఏమన్నా మర్చిపోతాం కానీ శ్రీ బర్త్డే ఆవిడ మర్చిపోదు. టెన్షన్గా మన గిఫ్ట్ వచ్చేస్తుంది, ఐజీపీ వాడు వచ్చి డోర్ కొట్టేస్తాడు. ఈసారి అమెజాన్ వాడు వచ్చి డోర్ కొట్టాడనమాట. యాక్చువల్గా వాడు అడిగాడు నాకు ఏం కావాలి అంటే పా పెట్రోల్ కావాలి అని చెప్పి. సో అదైతే పంపించిందనమాట. చాలా హ్యాపీ అయిపోయాడు వాడు. సో ఈ హ్యాపీనెస్లో నాకు కేక్ పెట్టడం, నా చేత కేక్ పెట్టించుకోవడం మర్చిపోయాడు. సో ఇంకా నువ్వు నాకు కేక్ పెట్టలేదు శ్రీ అంటే సరే అమ్మా అయితే పెడతాను అని అయితే అంటున్నాడు. సో బెస్ట్ గిఫ్ట్ ఏంటో చెప్పనా, ఇయర్ ఎవ్రీ ఇయర్ మీద యూట్యూబ్ నుంచి కానీ ఇన్స్టాగ్రామ్ నుంచి కానీ వాడికి సో మెనీ బ్లెస్సింగ్స్ వచ్చినాయి. మన బర్త్డేకి ఎంత ఎక్కువ మంది మనల్ని విష్ చేస్తే అంత బ్లెస్సింగ్స్ అని అంటారు కదా. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ప్రతి ఒక్కళ్ళు చెప్తారు అని చెప్పేసి. అంటే నేను రోజు ఏదో ఒక వ్లాగ్లో ఏదో ఒక సందర్భంగా చెప్తున్నాను, ఈ అమ్మాయి ఇలాగే చెప్తుందిలే అలా అనుకుంటారేమో అనుకున్నాను. కానీ పర్టికులర్గా కొన్ని పర్సనల్ మెసేజెస్ అయితే నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చాయి. అంటే శ్రీ ఇంతమందికి నచ్చుతున్నాడా, ఇంతమంది విష్ చేశారు అని చెప్పేసి. సో కొన్ని కొన్ని మూమెంట్స్ బాగుంటాయి నిజంగా యూట్యూబ్ వల్ల. మీ అందరికీ పేరు పేరున చాలా thanks అండి. సో ఇంకా కేక్ అయితే కట్ చేసాం, కొంచెం తినేసాము. అమ్మ నా పా పెట్రోల్ టాయ్స్ని అట్లా చేయొద్దు, అట్లనే ఉంచు, కట్ చేయొద్దు అని చెప్పాడు. సరే అని చెప్పి ఫ్రిడ్జ్లో తోసేసాము. సెల్ఫీ తీసుకోలేదు మనం, గ్రూప్ సెల్ఫీ ఒకటి సెల్ఫీ తీసుకుందామంటే నేను ఆ టైం చూపిస్తాను, జ్యోతి పెద్దమ్మ చూడాలి కదా అని చెప్తా ఉన్నాడు. సరే అని చెప్పి ఇక్కడ కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇంకో విషయం చెప్పాలి, వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు కదా ఇంట్లో, కొంతమంది సబ్స్క్రైబర్స్ నాకు ఇన్స్టాగ్రామ్లో ఫొటోస్ వీడియోస్ షేర్ చేశారు. నేను ఎంత ఖుషి అయ్యానంటే అసలు భలే చేసుకున్నారు నిజంగా, అమ్మవారు వచ్చి అక్కడ కూర్చున్నారా అన్నట్టుగా పెట్టారు. సో మీ అందరికీ చాలా thanks అండి శ్రీకర్ని విష్ చేసినందుకు, మీ పూజ ఫొటోస్ వీడియోస్ అన్నీ నాతో షేర్ చేసుకున్నందుకు. హోప్ నేను అందరికీ రిప్లైలు ఇచ్చానని అనుకుంటున్నాను. ఒకవేళ రిప్లై ఇవ్వకపోతే మాత్రం 18th వరకు కొంచెం బిజీ అండి, తర్వాత మీరు ఎప్పుడు పెట్టిన మెసేజ్లకి అప్పుడు రిప్లై ఇస్తూ ఉంటాను. సో ఇక్కడ బేకింగ్ చూపిస్తున్నాను అనమాట. డిసప్పాయింట్ చేశాడు కంప్లీట్గా.
కాకపోతే అంజన్ బర్త్డేకి మాత్రం టైంకి వచ్చేసింది, దానికి హ్యాపీ. నేను గట్టిగా రివ్యూలన్నీ రాసేసి కస్టమర్ కేర్ అని వేసేసుకున్నాము. సో అంజన్ది మాత్రం టెన్షన్గా నేను ఏ స్లాట్ పెట్టానో ఆ స్లాట్కి వచ్చేసింది. పాపం శ్రీకర్కి ఇలా అయిందనమాట. సో వాడు ఆ బొమ్మలు అవన్నీ చూసి చాలా హ్యాపీగానే ఫీల్ అయ్యాడు. కానీ నాకే కొంచెం బాధేసింది, అయ్యో కేక్ రాలేదు కదా అని చెప్పేసి. ఇంకా అదంతా అయిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసేసి నేను నానబెట్టుకోవాల్సినవి అన్నీ నానబెట్టేసుకున్నాను వ్రతం కోసం నెక్స్ట్ డేకి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, పేరు పేరున మీ అందరికీ చాలా thanks శ్రీకర్ని విష్ చేసినందుకు. సో ఇది ఈరోజు vlog. Thank you so much for watching. Pallavi signing off.